అందరికీ నమస్కారం. వైకాపాకు ఆ పార్టీ మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు కలకలం రేపుతుంది. ఆ పార్టీలో ఇప్పటికే ఒక్కొక్కరుగా నేతలు కేసులను ఎదుర్కొంటుండగా, తాజాగా మాజీ మంత్రి చిలకలూరుపేట శాసనసభ్యురాలు విడదల రజనీ గారు ఏసీబీ కేసులు చిక్కుకోవడం ఆ పార్టీలో మరింత ఆందోళనకర పరిస్థితి ఏర్పడింది. ఇది అధికార పక్షం పెడుతున్న కేసు అని చెప్తున్నప్పటికీ ఇందులో వాస్తవం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వాస్తవానికి వైకాపా 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదికే ఆ పార్టీ శాసనసభ్యులు, మంత్రులు అదుపు తప్పారు. కోవిడ్ సాకుతో ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో దోపిడీకి తెరతీశారు. కోవిడ్ బాధితులను ఆదుకునే ప్రయత్నంలో సొమ్ములు వసూలు చేసి పెద్ద ఎత్తున వెనకేసుకున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇటు శాసనసభ్యులతో పాటు అప్పట్లోని మంత్రులు కూడా వారి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. వ్యాపారులను, పరిశ్రమల వర్గాలను, ఇతర అధికారులను కూడా ఇందులో భాగం చేసి పెద్ద ఎత్తున వసూలు చేసి కొంత సొమ్ము పేదలకు పంచి మిగతాది వెనకేసుకున్నట్లు అప్పట్లోనే తీవ్ర ఆరోపణలు వైకాపా ఎదుర్కొంది. అయితే ఆ విషయం పెద్దగా బయటపడలేదు. మంత్రుల విషయంలో వసూలు పరంపర అప్పట్లోనే తీవ్రంగా ఆరోపణలు వచ్చాయి. ఇందులో చిలకలూరుపేట శాసనసభ్యురాలుగా మంత్రిగా ఉన్న విడదల రజనీ గారు అదే నియోజకవర్గానికి చెందిన ఓ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి ఆయన నుంచి 2.20 కోట్లు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇందులో A1గా విడదల రజనీ గారు, A2గా ఐపీఎస్ అధికారి జాషువా గారు, A3గా ఆమె సమీప బంధువుపై కేసు నమోదయ్యాయి. ఈ కేసులో ఏకంగా 2 కోట్ల వరకు ఆమె ముట్టుకున్నట్లు అభియోగం. ఐపీఎస్ అధికారికి 10 లక్షలు, ఆమె భావమరిది గోపి గారికి మరో 10 లక్షలు, మొత్తంగా 22.20 కోట్ల ఈ డీల్లో ఆమె తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటుంది. ఇది రాజకీయ నేపథ్యం ఉన్న కేసు అయినప్పటికీ ఇలాంటి ఆరోపణలు దుమారం రేపుతున్నాయి. ఆమె వ్యవహారం అప్పట్లోనే కాస్త విమర్శలు ఉండగా చిలకలూరుపేట నియోజకవర్గంలో ఈ వ్యవహారాలు ఎక్కువగా ఉన్నట్లు అప్పట్లో ప్రతిపక్షం టీడీపీ నాయకులు ఆమె పైన ఒక్కొక్కటిగా ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలన్నీ నెట్టుకొచ్చిన ఆమె తాజాగా ఏసీబీ కేసులో ఉచ్చు బిగించుకున్నట్లయింది.
ఆమె ఓ వ్యాపారవేత్తగా రాజకీయాల్లోకి వచ్చింది. మొట్టమొదటిగా తెదేపాలో ఉంటూ అప్పటి అధినేత టీడీపీ అధినేత చంద్రబాబు గారిని పొగుడుతూ మహానాడు లాంటి వేదికలో అధినేతను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేశారు. తదనంతరం ఆమెకు టికెట్ దక్కని పరిస్థితుల్లో వైకాపాలో చేరింది. వైకాపాలో చేరిన తర్వాత శాసనసభ్యురాలుగా గెలిచారు. గెలిచిన తర్వాత మంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు ఇవ్వడంతో ఆమె క్రేజ్ కాస్త పెరిగింది. ఈ క్రేజ్ని అడ్డు పెట్టుకుని నియోజకవర్గంలో చెలరేగుతున్నారన్న విమర్శలు కూడా అప్పట్లోనే వచ్చాయి. ఇలా ఆమె వ్యవహార శైలి భిన్నంగా ఉండడంతో ఈ ఆరోపణలు కూడా అప్పట్లో పెద్దవయ్యాయి. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో కొందరు వైకాపా నాయకులను టార్గెట్ చేస్తూ ఇలా చెలరేగిన వారిపైన కేసులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి విడదల రజనీ గారి పైన కేసు నమోదైంది. ఈ కేసు 2 రోజుల కిందట నమోదు కాగా మున్ముందు అరెస్టు జరిగే అవకాశం కూడా ఉంది. ఆమె ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం లేదని అధికార పార్టీ నేతలు చెబుతున్న విషయం తెలిసిందే. కాగా ఈ కేసు వ్యవహారం వివరాలు కాస్త పరిశీలిస్తే ఆమె పిఏ దొడ్ల రామకృష్ణ 4గా కూడా A4గా కూడా ఉన్నారు. అక్రమ వసూళ్లపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు ఇటీవల ఫిర్యాదు వెళ్ళింది. ఈ ఫిర్యాదు ఆధారంగా డైరెక్టర్ జనరల్గా ఉన్న హరీష్ కుమార్ గుప్తా గారు విచారణ జరిపించి అప్పట్లో నివేదిక కూడా కూటమి ప్రభుత్వానికి అందజేశారు. ఆయన సిఫారసు మేరకు ఏసీబీ విచారణకు ఆదేశించింది enforcement director general. ACB director general Atul Singh ప్రాథమిక దర్యాప్తు చేయించారు. ఈ నేపథ్యంలోనే ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయి. 2020 సెప్టెంబర్ 4న పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం విశ్వనాథుని కండ్రిగ అనే గ్రామంలో ఓ స్టోన్ క్రషర్ నుంచి చిలకలూరుపేట శాసనసభ్యురాలుగా ఉన్న విడదల రజనీ పిఏ వెళ్ళారు. అక్కడ క్రషర్ పైన దాడులు చేయకుండా మూయించకుండా ఉండాలంటే రజనీ గారిని ప్రసన్నం చేసుకోవాలని ఆయన హుకుం చేశారు. ఈ నేపథ్యంలో యజమానులు ఇద్దరు మంత్రి గారి కార్యాలయానికి వెళ్ళారు. తన నియోజకవర్గ పరిధిలో ఏ వ్యాపారం చేయాలన్నా అన్నీ ఎంతో కొంత ఇచ్చుకోవాలని ఆమె నుంచి ఆదేశాలు వచ్చినట్లు చెప్తున్నారు. ఇలా మిగతా విషయాలు తన పిఏతో మాట్లాడాలని కూడా ఆమె తెలిపినట్లు సమాచారం. ఇలా మొదటగా ఆమె 5 కోట్ల మేర డీల్ ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ డీల్ వ్యవహారంలో ఐపీఎస్ అధికారి జాషువా గారు Guntur range regional vigilance and enforcement అధికారిగా ఉంటూ అప్పట్లో ఆ స్టోన్ క్రషర్పై దాడులు చేసి తనిఖీలు చేసినట్లు కూడా ఆరోపణ. ఈ నేపథ్యంలోనే విచారణ పేరుతో వెళ్ళిన ఆయన ఇండికేషన్ ఇచ్చినట్లు సమాచారం. విజిలెన్స్ ప్రధాన కార్యాలయానికి ఇక్కడ జరిగిన వ్యవహారంపై కూడా సమాచారం ఇవ్వలేదన్నది ఆయన మీద వస్తున్న ఆరోపణ. అధికారులు గత 5 ఏళ్ల వైకాపాలో చెలరేగారు అనడానికి ఐపీఎస్ అధికారి జాషువా గారి వ్యవహారం కూడా ఒకటిగా చెప్పాలి. విడదల రజని వ్యవహారంలో అనధికారికంగా దాడులు చేసిన ఆయన నివేదికను సిద్ధం చేయకుండా, ప్రభుత్వానికి అందజేయకుండా వ్యవహరించి అలా ఎలాంటి సమాచారం లేకుండా దాడులు చేసి ఆమెకు లబ్ధి చేకూర్చడానికి మాత్రమే ఆకస్మిక దాడులు చేసి బెదిరింపులకు గురిచేశారు. ఈ క్రమంలో ఆమెను ప్రసన్నం చేసుకోకుంటే మీరు 50 కోట్ల వరకు పెనాల్టీలు కట్టాల్సి ఉంటుందని ఆయన విజిలెన్స్ విభాగం తరపున వారిని ఒత్తిడి చేయించారు. ఈ ఒత్తిడి మేరకు వారు యజమాని ఎమ్మెల్యే గారిని కలిసి 2 కోట్ల మేరకు అప్పచెప్పినట్లు సమాచారం. ఇదే తీరుగా పిఏతో పాటు జాషువా గారు ఆమె సమీప బంధువుకు కూడా మొత్తం 2.20 కోట్లు అందజేసినట్లు ఈ కేసు పూర్వపరాలు. ఇలా అప్పట్లో వైకాపా ప్రభుత్వంలో అధికారులు విచ్చలవిడిగా చెలరేగి వారి పబ్బం గడుపుకోవడానికి ప్రజలపైన, వ్యాపార వర్గాలపైన, పరిశ్రమలపైన పడి దాడులు చేసి బెదిరింపులకు గురిచేసి వసూళ్లకు పాల్పడ్డారనడానికి ఇదో ఉదాహరణగా చెప్పాలి. ఇలా ఏ పార్టీ అయినా వ్యవహరిస్తే ఎన్నికల సమయంలో ప్రజలు కానీ, అధికారులు కానీ, వ్యాపార వర్గాలు కానీ తమ సత్తా చూపుతారనడానికి ఇదో ఉదాహరణగా చెప్పాలి. గత ఎన్నికల్లో ఇలా మౌనంగా ఉన్న ప్రజలు ఎన్నికల సమయంలో వారి సత్తా చూపి కూటమికి అధికారం ఇప్పించారు. ఎవరైనా ప్రజల పక్షాన పనిచేస్తే మాత్రమే ఎన్నికల్లో అనుకూలంగా ప్రజలు ఓట్లేస్తారనడానికి ఇదో ఉదాహరణ. ధన్యవాదాలు.